Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో టేస్టీ అయిన పప్పుచారు రెసిపీని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. నేను రెగ్యులర్గా ఇంట్లో చేసే పప్పుచారు రెసిపీని చూపిస్తున్నాను. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, చాలా త్వరగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా పప్పుచారుని ట్రై చేయండి ఒకసారి, మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేస్తారు, అంత అద్భుతంగా ఉంటుంది ఈ పప్పుచారు. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. కుక్కర్లోనికి ఒక కప్పు కందిపప్పుని తీసుకోవాలి. తీసుకొని ఒక రెండు సార్లు బాగా కడిగిన తర్వాత ఇందులోనికి ఒక గ్లాసు నీళ్ళని వేసుకొని, అలాగే తగినంత పసుపుని, ఒక స్పూన్ కారాన్ని, కొద్దిగా జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవడం వల్ల డైజెషన్కి మంచిది, అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది చారులో. తప్పకుండా జీలకర్రని వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు ఇక్కడ చింతపండుని కూడా నానబెట్టించుకోవాలి. ఇక్కడ పప్పు కూడా బాగా మెత్తగా ఉడికింది. ఇప్పుడు ఈ పప్పుని బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పప్పుని ఇలా మెదుపుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి తగినంత చింతపండు రసాన్ని వేసుకోండి. అంతా ఒకేసారి వేయకుండా చూసి కొద్ది కొద్దిగా వేసుకోండి. తర్వాత తగినంత నీళ్ళని వేసుకోండి. వేసుకొని ఒక్కసారి అంతా కూడా కలుపుకొని మీ కన్సిస్టెన్సీని బట్టి నీళ్ళని చింతపండు రసాన్ని వేసుకోండి. తర్వాత ఇందులోనికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా కూడా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపుకి స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలోనికి ఆయిల్, తాలింపు దినుసులు వేసుకోవాలి. అలాగే దంచిన వెల్లుల్లిపాయలు, ఒక రెండు ఎండుమిర్చి, సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఆనియన్స్, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్స్ కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి ఒక టమాటాని వేసుకోవాలి. వేసుకొని ఈ టమాటా కూడా ఆయిల్లో కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోనికి పప్పుచారుని వేసేసుకోవాలి. మొత్తం పప్పుచారుని వేసుకోవాలి ఇందులోనికి. ఇప్పుడు ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేయడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్, తప్పకుండా వేసుకోండి. అలాగే ఒక స్పూను సాంబార్ పొడిని వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఈ పప్పుచారుని బాగా మరిగించుకోవాలి. పప్పుచారు మరిగితేనే టేస్ట్ ఉంటుందండి. బాగా రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో దగ్గరే ఉండి చారుని మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో ఈ కమ్మనైన పప్పుచారు వేసుకొని తిన్నారంటే ఆహా, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Thanks for watching.